నమస్తే. ఈ మధ్య chhaava సినిమా బాలీవుడ్లో రిలీజ్ అయ్యి పెద్ద సక్సెస్ని సాధించింది. అయితే ఇది కల్పితమని కొంతమంది, నిజానికి చాలా దగ్గరగా ఉందని, వాస్తవ సంఘటనలు తీసుకొని సినిమా నిర్మించారని కొంతమంది, ఇలా ప్రధానమంత్రి దగ్గర నుంచి కామన్ పబ్లిక్ వరకు కూడా దీని మీద పెద్ద చర్చ జరుగుతోంది ప్రజల్లో. అయితే దీని వెనకాల ఉన్న నిజానిజాలు ఏంటో మనతో చర్చించడానికి సీనియర్ అనలిస్ట్ కృష్ణ సారం గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ విషయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, అయితే ఈ chhaava సినిమా ఈ మధ్య రిలీజ్ అయింది, మన అందరికీ తెలుసు, అండ్ మంచి సక్సెస్ కూడా అయ్యింది ఆ సినిమా. అయితే ఈ సినిమా విషయంలో కొంత వివాదం తలెత్తింది. అదేంటంటే ఈ సినిమా కల్పితమని కొంతమంది, లేదు వాస్తవ సంఘటనలు తీసుకొని సినిమా నిర్మించారని కొంతమంది అంటున్నారు. సో ఇది నిజానికి వాస్తవమా లేకపోతే కల్పితమా సార్ ఇది?
అంటే నిజానికి సినిమా, ఇది సినిమా అన్నప్పుడు డాక్యుమెంటరీ అనే దానికి సినిమాకి చాలా తేడా ఉంటుంది. నిజానికి సినిమా అనగానే మనము వాస్తవమా కల్పితమా అనే దానికంటే కూడా సక్సెస్ ఆ ఫెయిల్యూరా అనేది మొదటి ప్రశ్న. ఇది అయితే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ సినిమా. ఈ సంవత్సరం విడుదలైనటువంటి హిందీ సినిమాల్లో దాదాపు 6-7 నెలలుగా కూడా హిందీ సినిమాలు అనేవి దక్షిణ భారతదేశం నుంచి వెళ్ళినటువంటి సినిమాలు సాధిస్తున్నటువంటి సక్సెస్లో కొట్టుకుపోయినాయి.
అవును.
సో వందల కోట్ల రూపాయలు అందులోని ఇతర భాషల్లో డబ్బింగ్ లేకుండా హిందీలోనే రిలీజ్ అయినటువంటి ఈ సినిమా సూపర్ సక్సెస్ అయింది. అది రికార్డులు సృష్టిస్తుంది. అందులోనే ఒక పార్టీ, భారతీయ జనతా పార్టీ ఓన్ చేసుకుని తన ఐడియాలజీకి దగ్గరగా ఉంది కనుక ఓన్ చేసుకుని దానికి సంబంధించి విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ప్రధానమంత్రి కూడా అధికారికమైనటువంటి సమావేశాల్లోనే chhaava సినిమాని ప్రస్తావించడం. ఇటీవల లిటరరీ ఫెస్టివల్ జరిగినప్పుడు మరాఠాకు సంబంధించి chhaava సినిమాని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రస్తావించడం. సో దీనివల్ల అంటే పొలిటికల్ లీడర్షిప్, అగ్రనాయకత్వం సైతము ఒక సినిమా గురించి చర్చ చేపట్టడం అంటే చాలా విశేషమైనటువంటి అంశం. అందువల్ల ఈ సినిమాని వెంటనే మళ్ళీ ప్రత్యర్థులు ఉంటారు కనుక కామన్గానే ఐడియాలజికల్గా ఒక వర్గము జాతీయవాదము ఇదంతా తీసుకున్నప్పుడు మరో వర్గము ప్రత్యామ్నాయంగా ఉంటుంది కనుక ప్రధానమంత్రి స్థాయిలోనే దీన్ని ప్రస్తావనకు రావడము, భారతీయ జనతా పార్టీ, సంఘ్ పరివార్ వీళ్ళంతా కూడా ఓన్ చేసుకోవడం, దీంతో ఇది చరిత్ర కాదు, ఇది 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 కల్పితము, ఇది కాదు అంటూ మరో వాదనని తీసుకొస్తున్నారు. నిజానికి చారిత్రక దృక్కోణంలో చూసినప్పుడు చరిత్రని ఎవరు రాసినా సరే ఒకటి ఏమిటి జరుగుతుంది, డాక్యుమెంటరీస్ తీసినప్పుడు మాత్రం ఏమవుతుందంటే డాక్యుమెంటరీలో వాస్తవం ఎంతవరకు ఉంది, ఏమన్నా ట్విస్ట్ చేశారని చూస్తాం. డాక్యుమెంటరీ అంటే జీవన చిత్రాన్ని యథాతథంగా చాలా వరకు చూపించడానికి చూస్తారు. కానీ సినిమా అన్నప్పుడే మనకి డిస్క్లైమర్ వేస్తారు, వాస్తవ సంఘటనల ఆధారంగా చేశాము కానీ సినిమాటిక్ మార్పులన్నింటినీ తీసుకున్నామంటే డిస్క్లైమర్ వేస్తారు, దాంట్లోనే ఉంటుంది. అందువల్ల క్రియేటివిటీ అంటే సినిమా అనేటటువంటి రూపం ఎప్పుడైతే ఇచ్చామో సృజనాత్మక ప్రక్రియ కనుక వాస్తవము అనేటటువంటిది ఏదో సంఘటనను బేస్ చేసుకుంటూ కూడా కథలు క్రియేటివిటీకి ప్రయారిటీ ఉంటుంది. సృజనాత్మకత అంటే ఊహాశక్తికి ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. చరిత్రలో ఉండే ఘట్టాలను కూడా కొంతమేరకు తీసుకుని, ఉదాహరణకి నా వ్యక్తిగతమైనటువంటి అనుభవాన్ని కూడా ఒకటి చెప్తాను మీకు. అంటే సినిమా చాలా ఎఫెక్టివ్, అంటే చరిత్రతోటి ఉందా సంబంధం ఉందా లేదంటే దృశ్య మాధ్యమం చాలా ఎఫెక్టివ్. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి ఏంటంటే, RRR release అయినటువంటి తొలి దశలో నేను ఒక పరిశోధన నిమిత్తము అహ్మదాబాద్ గుజరాత్ యూనివర్సిటీకి వెళ్ళాను. అక్కడ హిస్టరీ డిపార్ట్మెంట్, చరిత్ర డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రొఫెసర్ హెడ్, ప్రొఫెసర్ అరుణ్ వకేలా అనేటటువంటి ఆయన హెడ్. ఆయన RRR సినిమాని బేస్గా తీసుకుని కొమరం భీము, అల్లూరి సీతారామరాజు ఆ సినిమాలో చేసినట్టుగా చేశారు అనేటటువంటి భావనలో ఉన్నారు. ఏంటి ఈ సినిమా ఎంత ఎఫెక్ట్ పడుతుంది? నిజానికి అది మనకి రాజమౌళి తీసినటువంటి RRRలో ఆ పాత్రల పేర్లు మాత్రమే వాడుకున్నారు. అల్లూరి సీతారామరాజు పేరు కానీ కొమరం భీం పేరు కానీ వాడుకున్నారు తప్ప వాళ్ళిద్దరూ కలిసింది లేదు. అది వీళ్ళు తీసిన సినిమాకి ఆ సినిమాలో ఉండేటటువంటి పాత్రలకి సంబంధం లేదు. కానీ ఆ పేర్లు వాడుకున్నారు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇతర రాష్ట్రాల వాళ్ళు ఈ RRR సినిమాకి చరిత్రే ఆధారము, ఈ RRRలో పాల్గొన్నటువంటి అల్లూరి సీతారామరాజు, కొమరం భీము ఇలాగే చేశారనేటటువంటి ఒక భావనం, అంటే అంతటి ఎఫెక్టు దృశ్య మాధ్యమం మీద పడుతుంది. సినిమా ఎఫెక్ట్ అలా ఉంటుంది. అందులోనే హిస్టరీ ప్రొఫెసర్, అది వాస్తవం కాదా అంటే నేను చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడి వివరించి చెప్పాల్సి వచ్చింది. అంతటి ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు chhaava సినిమాకి సంబంధించి కూడా రెండు కోణాలు రావడానికి చరిత్ర, ఎందుకంటే సినిమా అనేటప్పటికి క్రియేటివిటీ ఉంటుంది. కొన్ని బేస్ సంఘటనలు తీసుకుంటారు, తీసుకుని దాని ఆధారంగా నిర్మాణం జరుగుతూ ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా సినిమాకి ఉండాల్సినటువంటి కాన్ఫ్లిక్ట్, ఘర్షణ, సెంటిమెంట్స్ అంటే భావోద్వేగాలు, ఎలివేషన్స్, హీరో ఎలివేషన్స్, ఇవన్నీ కూడా ఏ పాత్రను తీసుకున్నా వాస్తవం ఉన్నా లేకపోయినా కూడా ఆ కాన్ఫ్లిక్ట్ కల్పించడము, మానవ భావోద్వేగాలు కల్పించడము, ఇవన్నీ సహజంగా జరుగుతాయి. లేకపోతే డాక్యుమెంటరీ అయిపోద్ది. డాక్యుమెంటరీని సినిమాగా ఎవరు చూడరు. అందువల్ల వాస్తవంగా చరిత్రను రాసేటటువంటి విధానంలో కూడా చరిత్రను కూడా పూర్తి స్థాయిలో ట్రూత్ ఆ ఫ్యాక్ట్ అంటే ఎవరు చెప్పలేరు. ఒక్కొక్క కోణం ఉంటుంది. ఒక్కొక్క చరిత్రకారుడికి తాను అర్థం చేసుకున్న కోణంలోనే రాస్తూ ఉంటాడు. ఉదాహరణకి ఒక రాజు కాలంలో కొన్ని శతాబ్దాల క్రితము అడవుల గుండా దారులు వేశారు, రహదారులు నిర్మించి ఆ సామ్రాజ్యంలో ప్రజల మధ్య రవాణా సౌకర్యాలు కల్పించారని ఒక చరిత్రకారుడు రాస్తాడు. ఇంకో చరిత్రకారుడు ఏంటంటే ఏమని రాస్తాడు, యుద్ధంలో వచ్చినప్పుడు సైన్యాన్ని తరలించడానికి వేగవంతంగా సరిహద్దులకు తరలించడానికి వీలుగా అడవుల్లో వెళ్ళడానికి ఇబ్బంది ఉంటుంది కనుక ఆ రహదారులు నిర్మించి సైన్యాన్ని వేగవంతంగా తరలించడానికి ఆ రహదారులు వేశారంటారు. అంటే కోణం వేరు, జరిగిన సంఘటననే చూసే కోణం. అందువల్ల చరిత్రకి అనేక రకాలైనటువంటి కోణాలు ఉంటాయి. దాన్ని అర్థం చేసుకునేటటువంటి ఆ చరిత్రకారుని యొక్క అవగాహన మేరకు ఉంటుంది. అందువల్ల ఎన్నో కొన్ని 3.5 శతాబ్దాల పూర్వం అంటే 350 ఏళ్ల క్రితం చోటు చేసుకున్నటువంటి సంఘటనలు ఆధారంగా చోటు చేసుకున్నటువంటి నిర్మించినటువంటి సినిమా వాస్తవంగా అప్పుడు ఏం జరిగింది అనేది పూర్తి స్థాయిలో చారిత్రకమైనటువంటి ఆధారాలు తక్కువగా ఉంటాయి.
రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలతోటి రాసినటువంటి వివరాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సంభాజీ చరిత్రకు సంబంధించి చూస్తే కనుక శివాజీ తర్వాత కాలంలో వారసత్వ పోరు కూడా రామరాజు సంభాజీ వీళ్ళ మధ్య వారసత్వ పోరు కూడా ఉందనేది చాలామంది చరిత్రకారులు చెప్పేది. ఈయన జీవించి ఉన్న కాలాన్ని కూడా తీసుకుంటే 1657 నుంచి 1689 వరకు, అంటే 32 సంవత్సరాల పాటు జీవించాడు. 32 సంవత్సరాల్లోనే ఈయన పరిపాలించిన కాలం అయితే 1680 నుంచి 1689 వరకు, అంటే 9 ఏళ్ల కాలం. ఈ మధ్యకాలంలో అంటే శివాజీ ఇంకా బతికుండగానే సంభాజీ ఔరంగజేబు సైన్యాధిపతి అయినటువంటి దిలార్ ఖాన్ దగ్గర కొంతకాలం ఆశ్రయం పొందినట్లుగా కూడా రికార్డులు చెప్తున్నాయి. అంటే దిలార్ ఖాన్ దగ్గర బందీగా ఉన్నాడా లేదంటే రక్షణ పొందాడా ఈ వారసత్వ పోరు నుంచి, అది కూడా క్లారిటీ లేదు. అందువల్ల ఈయన పరిపాలించిన కాలం అయితే 80 నుంచి 1680 నుంచి 89, 9 ఏళ్ల కాలము. మరణించింది చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో మరణించాడు అనేది కూడా వాస్తవం. ఈ రెండు సంఘటనలు వాస్తవము. అయితే ఔరంగజేబు సైన్యాధిపతి దగ్గర ఆశ్రయం పొందడం లేదా బందీగా ఉండినటువంటి పరిణామాలు ఏంటి, అసలు శివాజీ ఉండగానే అది ఎందుకు చోటు చేసుకుంది, అవి మాత్రం చరిత్రలో కొన్ని ప్రశ్నలుగానే ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా మనిషి అంటే ఇప్పుడు మనకి జాతీయవాదము, దేశభక్తి ఇవన్నీ విస్తృతంగా ఒక ప్రబలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ చారిత్రకమైనటువంటి కోణాన్ని తీసుకుంటూ సినిమా నిర్మించడము, అందులో ఎమోషనల్గా మనిషిని ఆకట్టుకునేటటువంటి సంఘటనలు ఉండడం, కాన్ఫ్లిక్ట్ ఉండడం, వీటన్నిటి ద్వారా సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అయింది. సో ఎవరికాళ్ళు తమ కోణంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఓన్ చేసుకుంటారు, తమ కోణానికి ప్రత్యామ్నాయంగా ఉన్నవాళ్ళు విమర్శిస్తారు. అందువల్లే ఒక సినిమా గురించి ఇంత వివాదం ఎందుకు నడుస్తుందంటే రెండు ఐడియాలజీస్ అంటే సైద్ధాంతికమైనటువంటి పరస్పర శక్తులు మోహరించడంతో ఒక పరస్పర సిద్ధాంతాలకి సంబంధించినటువంటి ఇష్యూగా మారడంతో ఆ రోజున సంభాజీ చరిత్రని కూడా వీళ్ళు రెండు కోణాల్లో చెప్తున్నారు. ఆయన ఇలా చేయలేదు, అది వాస్తవం కాదని ఒకళ్ళు చెప్తుంటే, ఆయన చేసింది చాలా గొప్ప పని, అందువల్లనే ఆయన జాతీయ హీరో అంటూ ఇంకొకళ్ళు చెప్తున్నారు. అందువల్ల ఈ సినిమా కూడా సక్సెస్ అవడానికి కూడా ఈ ప్రచారం చాలా ఉపయోగపడింది. పరస్పర భిన్నమైనటువంటి సైద్ధాంతికవాదులు రంగంలో దిగడంతో ఒకవైపు ఏమో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, సంఘ పరివారం అంతా కూడా ఈ సినిమాను ఓన్ చేసుకోవడం, ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి వామపక్ష శక్తులు ఇతరత్ర సానుభూతి పరులంతా కూడా దీన్ని వ్యతిరేకించడం, దీంతో ఒక పెద్ద సినిమా గురించి కంటే కూడా పెద్ద రచ్చగా అసలు చరిత్ర ఏమంటుంది అని చెప్తున్నారు. ఇది సినిమా అనే విషయాన్ని మాత్రం వాళ్ళు మర్చిపోతున్నారు. సినిమా అన్నప్పుడు ఎప్పుడు కూడా క్రియేటివిటీకి ఫస్ట్ పార్ట్ ఉంటుంది, కొన్ని సంఘటనలు బేస్ చేసుకుంటారు, దాంట్లో అవసరమైనటువంటి కాన్ఫ్లిక్టు, సెంటిమెంట్స్, ఎమోషన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తారు, అది తప్పదు. హీరోకు కొంత ఎలివేషన్ ఇస్తారు. అందువల్ల సినిమా అనే ప్రక్రియలో ఉండేటటువంటి ప్రధాన లక్షణాన్ని వదిలేసి చరిత్ర గురించి మాట్లాడుకోవడం అనేది అది పెద్ద రక్తి కట్టేటటువంటి అంశం కాదు. కానీ దీనికి సినిమాకి ఇది ఒక పెద్ద పబ్లిసిటీగా మారిందని మనం చెప్పాలి.
సరే, అయితే ఈ సినిమా రిలీజ్ అయ్యేప్పటికే మంచి కలెక్షన్లు సాధించిందని కూడా బయట బాగా ప్రచారం జరుగుతుంది.
సో ఈ సినిమాతో మళ్ళీ బాలీవుడ్ ట్రాక్లోకి వచ్చింది అనుకోవచ్చా? అంటే చరిత్రని వీళ్ళు ఎన్కాష్ చేసుకుని అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే బాలీవుడ్ పరిశ్రమ నిజానికి చాలా సంక్షోభంలో పడిపోయింది. అంటే నైతికంగా కూడా దెబ్బతింది. ఎందుకంటే దేశంలో అతిపెద్ద పరిశ్రమ బాలీవుడ్ పరిశ్రమ. అనేక భాషలకు చెందినటువంటి నటులు కూడా బాలీవుడ్లో భాగం అవుతూ ఉంటారు. టెక్నాలజికల్గా హై అడ్వాంటేజ్, హాలీవుడ్ తర్వాత బాలీవుడ్ అన్నట్టు ఉంటుంది. కానీ ఇటీవలి కాలంలో మన రీజనల్లో ఉండేటటువంటి సినిమా పరిశ్రమ నుంచి వస్తున్నటువంటి ఇటు టాలీవుడ్, మన తెలుగు పరిశ్రమ కానీ, కోలీవుడ్ కానీ, మాలీవుడ్, శాండిల్వుడ్, అంటే కర్ణాటక లాంటి చిన్న పరిశ్రమ కూడా వాళ్ళకే ఆశ్చర్యపోయేటటువంటి సినిమాలు తీయడము, బాలీవుడ్లో డబ్ చేసి రీమేక్ చేసినా కూడా సూపర్ డూపర్ హిట్లు అవ్వడము, దీంతో బాలీవుడ్ ఒక రకంగా తన స్ట్రెంగ్త్ను కోల్పోయింది. ఇప్పుడు పునరుజ్జీవం ఎలాగా, మనకి హీరోలు ఎవరు, మన సినిమా నిర్మాణం విలువలు పడిపోయినాయా అనుకుంటున్నటువంటి దశలో ఉంది. ఈ సినిమా ద్వారా వాళ్ళకి కొంత స్థైర్యం వచ్చింది. ఎందుకంటే బాలీవుడ్ హిందీ బెల్ట్ ప్రేక్షకులకు ఎక్కువగా చారిత్రకమైనటువంటి జాతీయవాదంతో కూడిన మైథలాజికల్ మూవీస్ని కూడా బాగా ఆదరిస్తున్నారు. హనుమాన్ ఇటువంటి వీటిని చూస్తే మనకి మైథలాజికల్ మూవీస్, మన చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటి సినిమాలను వాళ్ళు బాగా ఆదరిస్తున్నారు. అది దాన్ని అడ్వాంటేజ్గా మలుచుకుంటూ ఈ సినిమా కూడా రావడం, సక్సెస్ అవ్వడంతో ఖచ్చితంగా బాలీవుడ్కి కొంత మా స్థైర్యాన్ని ఇచ్చినటువంటి సినిమా. కానీ ఆ ట్రెండ్ని ఎవరైనా క్యాష్ చేసుకుంటారు కనుక ఈ ట్రెండ్లోనే మళ్ళీ మరిన్ని సినిమాలు రావడానికి ఆధారంగా నిలిచినట్లుగానే చెప్పాలి. అందుకనే ఇప్పుడు శివాజీ సినిమా కూడా, ఈ సినిమా హిట్ అయిన తర్వాత వెంటనే రితీష్ దేశ్ముఖ్ అనుకుంటాను, అతను మనకి కూడా ఒక లింక్ ఉంది, జెనీలియా అంటే బొమ్మరిల్లు హీరోయిన్ భర్త, అతను కూడా శివాజీ పాత్రతోటి సినిమా తీయడానికి ఆల్రెడీ ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. అంటే ఈ సినిమా సృష్టించినటువంటి ట్రెండ్ వల్ల దానికి చాలా వందల కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధపడుతున్నారు. సో ఈ సినిమా నిజానికి ఎంత సక్సెస్ అవుతుంది అనుకోలేదు, కానీ అనూహ్యమైనటువంటి సక్సెస్ అయింది. ముఖ్యంగా హిందీ బెల్ట్ అంతా కూడా ఓన్ చేసుకుంది. ఇటు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా నిజానికి తెలుగులో ఈ సినిమాని రిలీజ్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడ మార్కెట్ ఎంత ఉంటుంది. అయినా హిందీలో ఉన్నా కూడా వెళ్ళి చూస్తున్నారు. అంటే భాషలకి అతీతమైనటువంటి ఎమోషన్, ఆ కాన్ఫ్లిక్ట్ని అర్థం చేసుకుంటున్నారు, ఆ పాత్రల మధ్య ఘర్షణని, సెంటిమెంట్ని ఫీల్ అవుతున్నారు. అందువల్ల ఇది మన భాషలో లేకపోయినా కూడా ఇటు తెలుగులో కూడా ఆ సినిమా, తెలుగులో అంటే తెలుగు భాషలో లేకపోయినా హిందీలోనే తెలుగు ప్రేక్షకులు కూడా చూడడం అనేది ఆ సినిమా సక్సెస్కి ఒక కారణంగా మనం చెప్పుకోవాలి.
నమస్తే సార్.